హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరము. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి నేను ఎలా చేస్తున్నాను ఏమి అనేసి. మా పల్లెటూర్ల అందాలని, మా పల్లెటూర్ల వంటల్ని మీకైతే పరిచయం చేస్తానండి. రోజు మీ ముందుకు ఒక వీడియోతో వస్తాను. ఈ రోజైతే వంకాయ రోటి పచ్చడి తరకారీ తాలింపు అయితే పెడతా ఉన్నానండి. తరకారీ అంటే ఈరోజు శనివారం కాబట్టి వారమంతా మిగిలిపోయిన తరకారీతో మొత్తం తాలింపు పెడతా ఉన్నాను. క్యారెట్, బీట్రూట్, క్యాప్సికము, పీన్స్కాయలు, ఉర్లగడ్డ అన్నీ అయితే తాలింపు పెడతా ఉన్నానండి. అన్నీ క్లీన్ చేసుకున్నాను. కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను. కటింగ్ అయితే అయిపోయిందండి, తరకారీ కటింగ్ సెక్షన్. ఇప్పుడు వంకాయ రోటి పచ్చడికి అయితే వేపుకుందాం. పెనం పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకుందాం. ఓ 10 పచ్చిమిర్చి, 2 కట్ చేసుకున్న ఆనియన్స్, ఓ 10 వెల్లుల్లి రెబ్బలండి వేసి బాగా కలుపుకోవాలి. అయితే వేసుకుందాం. వేసుకున్న వంకాయలు అయితే వేసుకుందామండి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకుందాం. పర్లేదా? జీలకర్ర వేసుకుందామండి. తగినంత ఉప్పు అయితే వేసి ఓ 5 మినిట్స్ వేసుకుందాం. ఓ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి వేసి కలుపుకోవాలి. వంకాయ అయితే వేగిపోయిందండి. దించేసి రోటి పచ్చడి చేసేసుకుందాం. Super super ready అండి. పచ్చడికి అయితే తాలింపు పెట్టుకుందామండి. ఆయిల్ అయితే వేసుకుందాం. పోపు దినుసులు వేసుకున్నాం. కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, మన రోటి పచ్చడిని అయితే వేసేసుకుందామండి. మన రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గిన్నెలో తీసేసుకుందాం. అదే పెనంలో తాలింపుకి అయితే పెట్టుకుందామండి. పోపు దినుసులు వేసుకుందామండి. కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. కరివేపాకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నానండి. తరకారీలు అన్నీ అయితే కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. అవి ఇందులోకి వేసేద్దాం. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందామండి. ఉప్పు వేసి ఓ 10 నిమిషాలు అలా ఇలాగే మగ్గనిద్దాం. 10 నిమిషాలు అయితే అయిపోయిందండి. చూడండి ముక్కలన్నీ ఎలా మగ్గాయో. ఇప్పుడు కాస్త గరం మసాలా వేసుకుందామండి. ఓ చిటికెడు పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి కలుపుకుందాం. తాలింపు అయితే రెడీ అండి. కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి నేనైతే వేసుకోలేదు. ఉండి మీరైతే వేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి వంకాయ రోటి పచ్చడి, కాస్త నెయ్యి, తాలింపు పెట్టుకొని తింటే భలే ఉందండి.